Right. So coming to number fourth one.
Okay.
Right. Number fourth one ఏంటంటే స్వాధ్యాయ. సో స్వాధ్యాయ అంటే ఏంటి?
స్వాధ్యాయం అంటే బుక్స్ చదవడం.
బుక్స్ చదవడం. ఓకే, దీంట్లో ఒక వర్డ్ కరెక్ట్, ఇంకో వర్డ్ తప్పు.
ఓకే.
సెల్ఫ్ స్టడీ, స్వా మీన్స్ సెల్ఫ్.
ఓకే. నియమాలకి సంబంధించింది కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
ఎగ్జాక్ట్లీ. అంటే మన గురించి మనం తెలుసుకోవాలి.
హ్మ్.
రైట్.
ఓకే.
మీకు కోల్డ్ ఉంది, మీరు ఇవాళ నైట్ ఒక మ్యారేజ్ రిసెప్షన్కి వెళ్ళారు, మీకు ఆల్రెడీ తెలుసు మీకు ఐస్ క్రీమ్ పడదని తెలుసు, దట్టు మీకు కోల్డ్ ఉందని తెలుసు, అయినా అక్కడ ఐస్ క్రీమ్ గులాబ్ జామ్ రెండు పక్క పక్కన ఉన్నాయి, కాంబినేషన్ టెంప్టింగ్ ఉంది, మీరు తినేశారు.
హ్మ్. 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 హ్మ్.
రైట్. అంటే మీకేం కావాలి మీకు తెలియదు.
హ్మ్.
రైట్. అంటే మీకు ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు.
హ్మ్. హ్మ్.
రైట్. దీనికి మళ్ళీ ఒక చిన్న లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. సెకండ్ లాక్డౌన్లో ఆదిలాబాద్ ఫారెస్ట్లో ఒక చెక్ పోస్ట్ దగ్గర రియల్గా జరిగిన ఇన్సిడెంట్.
ఓకే.
లాక్డౌన్ ఉండింది, బయటకు వెళ్ళకూడదని తెలుసు కదా.
హ్మ్.
పల్సర్ మీద ఇద్దరు యంగ్ పీపుల్ వెళ్తున్నారు, చెక్ పోస్ట్ వేశారు.
హ్మ్. హ్మ్.
సో ముందు వాడు ఏమని ప్లాన్ చేశాడంటే, నేను ఆ చెక్ పోస్ట్ ఆ రాడ్ వచ్చినప్పుడు నేను కిందికి వంగేసి వెళ్తాను, మనం వెళ్ళిపోవచ్చు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సేమ్ వెనక ఉన్నవాడికి చెప్పాడు.
హ్మ్.
బట్ వీడికున్న జడ్జిమెంట్ వాడికి ఉంటుందా?
హ్మ్.
ఉండదు. ఎందుకంటే వీడు డైరెక్ట్గా లైవ్ చూస్తున్నాడు, ముందు చూస్తున్నాడు, స్పీడ్ తెలుసు, క్యాలిక్యులేషన్ తెలుసు, వాడికి తెలియదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెక్ పోస్ట్ వేశారు, వీడు వంగాడు, వాడు వంగలేదు, డైరెక్ట్ తల ఆ కొబ్బరికాయ కొడుతున్న గుళ్ళో ఆన్ the స్పాట్లో కట్,
హ్మ్. హ్మ్. ఓకే.
ఆన్ the స్పాట్లో.
హ్మ్.
రైట్. సో ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వెనక ఉన్నవాడికి తెలుసుకోవాలి, నేను వీటితో స్నేహం చేయొచ్చా చేయరాదా,
హ్మ్.
వీటితో స్నేహం చేయొచ్చా చేయకూడదా, వీడు ఎలాంటి వాడు అనే జడ్జిమెంట్ వీడికి ఉండాలి.
హ్మ్. ఓకే.
ఒకవేళ వాడు అవాయిడ్ చేస్తుంటే వాడు బతికుండేవాడుగా.
హ్మ్.
రైట్. సో నాకేంటి అంటే వీడు నాకు సూటబుల్ ఫ్రెండా కాదా అనే జడ్జిమెంట్ నాకు ఉండాలి.
హ్మ్.
Right. It goes for everything. ఇప్పుడు మీకు ఒక బుక్ చదవాలనుకున్నారు, రైట్.
హ్మ్.
మీరు ఒక మంచి మోటివేషనల్ బుక్, స్పిరిచువల్ బుక్ చదివారనుకోండి, ఆ రోజు నైట్ నిద్ర ఎట్లా ఉంటుంది?
హ్మ్.
పీస్ఫుల్గా.
పీస్‌ఫుల్‌గా ఉంటుంది. Of course.
అదేదో క్రైమ్ నావెల్ చదివారనుకోండి, ఏమవుతుంది?
హ్మ్. వయలెంట్‌గా ఉంటుంది.
నిద్ర పట్టదు,
ఓకే. హ్మ్.
నిద్ర పట్టదు.
హ్మ్.
రైట్. ఆ రోజు నైట్ నిద్ర స్పాయిల్ అవ్వడం కాదు, నెక్స్ట్ డే మీ జాబ్ స్పాయిల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
Because మీకు నిన్న నైట్ నిద్ర లేదనుకోండి, మీరు ఇక్కడ ఫోకస్ చేయగలుగుతారా?
హ్మ్.
చేయలేరు. So each and everything, each and every point, each and every point.
హ్మ్.
ఇప్పుడు మహాభారత యుద్ధం ఎందుకు జరిగింది?
హ్మ్.
మహాభారత యుద్ధం ఎందుకు జరిగింది?
మంచికి, చెడుకి <clears throat> మధ్యలో జరిగిన
ధృతరాష్ట్రుడి మిస్టేక్. ధృతరాష్ట్రుడు దుర్యోధన సరిగా పెంచలేదు.
<coughs> ఓకే.
ఈ రాజ్యానికి కాబోయే రాజు ఎలా ఉండాలి,
<coughs> హ్మ్.
అనే నియమాలతో కనుక పెంచి ఉండింటే మహాభారత యుద్ధం జరిగి ఉండేది కాదు, అంత రక్తపాతం జరిగి ఉండేది కాదు.
హ్మ్.
రైట్? ఇప్పుడు మనం మన రాజును ఎన్నుకునేటప్పుడు కూడా ఆలోచించాలి, మనం ఎలాంటి రాజును ఎన్నుకోవాలి, మనకి సూటబుల్లా కాదా, రైట్?
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ప్రతిదీ మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం జడ్జ్ చేసుకోవాలి. మనకు సంబంధించినంత వరకు నాలెడ్జ్ ఉండాలి.
హ్మ్.
మళ్ళీ మీరు అన్న చూసారు ప్రతిదీ పాసిబుల్ అవుతుందా అని.
హ్మ్.
పాసిబుల్ కాకపోవచ్చు, ఉన్నంతలో మన నాలెడ్జ్ మన జడ్జిమెంట్ ప్రకారం ఉన్నంతలో.
హ్మ్. ఉన్నంతలో మాత్రం. ఓకే.
రైట్? మీరు వెహికల్ డ్రైవ్ చేస్తున్నారు, ఎక్కడ రేస్ చేయాలి, ఎక్కడ బ్రేక్ వేసుకోవాలి మీకు తెలిసి ఉండాలి.
హ్మ్. అవును కదా!
అదర్వైజ్ accident, accident.
హ్మ్. problem అవుతుంది. Okay.
Okay, స్వాధ్యాయం.
స్వాధ్యాయం. నెక్స్ట్?
నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఈశ్వర ప్రణిధానం.
హ్మ్. హ్మ్.
ఈశ్వర ప్రణిధానం అంటే వర్డ్ ఈశ్వర ఉంది, Not necessary only ఈశ్వర.
హ్మ్.
ఒక ముస్లిం అయితే అల్లాకి సమర్పించవచ్చు, ఒక క్రిస్టియన్ అయితే జీసస్కి సమర్పించవచ్చు.
ఓకే. హ్మ్.
అంటే మనం చేసిన కర్మలన్నీ కూడా అక్కడ సమర్పించేయాలి.
ఓకే.
దీనివల్ల రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి, మీకు టెన్షన్ ఉండదు, రిజల్ట్ ఏమవుతుందని.
హ్మ్. హ్మ్.
రెండోది, మీ ఈగో జీరో అవుతుంది.
ఓకే. హ్మ్.
మీ ఈగో అనేది జీరో అవుతుంది.
హ్మ్.
అంటే ఓహో నేనే చేశానని ఇలా కాలర్ ఎగరేసే పని ఉండదు.
హ్మ్.
రైట్? ఎందుకంటే మీరు ఇక్కడ సమర్పించేసుకున్నారు కాబట్టి.
హ్మ్.
సో ఈ విధంగా మనం చేసే ప్రతి కర్మ ఏదైనా కానీ, మంచి కానీ చెడు కానీ, తెలిసి చేసినా తెలవక చేయకపోయినా కూడా మనం ఆ భగవంతుడి పాదచరణాల్లో వదిలేసేయాలి.
హ్మ్.
రైట్? సో ఈ విధంగా 5 నియమాలు ఏంటి?
హ్మ్.
శౌచ, సంతోష, తప, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధాన.
ఓకే. హ్మ్. హ్మ్.